ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శ్రీ వాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. దీని ఫుల్ వీడియో నేను స్క్రీన్ కింద బటన్ ఇస్తానండి, అది మీరు ప్రెస్ చేయండి. చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది. ఇప్పుడు మనం శ్రీ వాస్తు యంత్రం ఎలా ఉంటుంది గురుగారు, ఇది ఒరిజినలేనా డూప్లికేటా అని అంటున్నారండి. ఇది చాలా వెయిట్తో ఉంటుందండి, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది, వెయిట్తో సహా ఉంటుంది. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటుంది. మీరు ఒక మేకు కొట్టి పెట్టేయడమేనండి. ఒక మేకు కొట్టి మీరు మీకు వీధి పోటుందనుకో, మీరు గుమ్మం బయట పెట్టండి. మీకు ఇంటి లోపల వాస్తు దోషాలు ఉన్నాయనుకోండి, మీకు ఎటువంటి దోషం, మీకు వాళ్ళ వాస్తు దోషం అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు కూడా మీరు హాల్లో పెట్టండి, మీరు కిచెన్లో పెట్టండి, మీ బెడ్రూమ్లో పెట్టుకోండి, లేదా మీ మూలలో ఏమైనా క్రాస్ ఉంటే అక్కడ పెట్టండి. మీకు ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా లేకున్నా శ్రీ వాస్తు యంత్రం ప్రతి ఒక్కరు పెట్టండి. దీని ఖరీదు అనేది 1250 రూపాయలు. మీరు ఫోన్పే చేసి మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబరు నాకు పెట్టండి, మీ డిటిడిసి పోస్ట్ ఆఫీస్లో పంపిస్తాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.